శాతవాహన యూనివర్సిటీ అనేది తెలంగాణలో ఉంది, కానీ అది ఎన్ఆర్ఐస్కు అమెరికాలో కానీ గ్లోబల్ కానీ ఎక్కువ తెలియదు. కాబట్టి శాతవాహన అంటే కొంతమంది తెలియదు, తెలిసినప్పుడే మనకు డెవలప్మెంట్ అనేది తెలుస్తుంది. ఉస్మానియా యూనివర్సిటీ వందేళ్ల చరిత్ర ఉంది, కాకతీయ యూనివర్సిటీ యాభై ఏళ్ళ చరిత్ర ఉంది. కానీ మనకున్నది పదిహేడు సంవత్సరాల చిన్న చిన్న బిడ్డ అనుకోండి, సెవెంటీన్ ఇయర్స్ ఓల్డ్ బాయ్. కాబట్టి ఈ శాతవాహన యూనివర్సిటీని ప్రమోట్ చేయడానికి నేను డెవలప్ కావాలి యూనివర్సిటీ అన్ని విధాలు కానీ ఒక సదుద్దేశంతో అమెరికా ప్రయ పర్యటన చేస్తాను. సో ఈ ప్రయత్నంలో భాగంగా పదిహేడు ఆగస్టు నుండి ముప్పై ఒకటి ఆగస్టు నాడు వరకు దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు నగరాలు తిరిగినాను. బోస్టన్, హూస్టన్, చార్లెట్. మీ దగ్గర పేపర్ ఉందండి, you can easily follow that. అది చూస్తుంటే చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత చార్లెట్ సార్ పేపర్ ఇస్తారా? Philadelphia, New York, New Jersey, Washington D C. So మొట్టమొదట నేను బోస్టన్ సందర్శించానండి. సో టోటల్గా మనకు గోల్డ్ మెడల్ కొంతమంది టోటల్ ఎన్ని గోల్డ్ మెడల్స్ వచ్చాయంటే పద పదహారు గోల్డ్ మెడల్స్ వచ్చాయి. You can check it. So I got Boston one gold medal, Houston one gold, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది గోల్డ్ మెడల్స్ అంటే ఎనిమిది into two lakhs sixteen lakhs ఎనిమిది గోల్డ్ మెడల్స్ ఫర్ డిఫ్ అంటే వాళ్ళ సబ్జెక్ట్ తర్వాత చెప్తాం కదా, మనం డబ్బు రావడం అది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎనిమిది గోల్డ్ మెడల్స్ వచ్చినాయండి. సో డబ్బు రూపేణా మనకు మీకు పేపర్లో తెలుస్తుంది ఎంత వచ్చింది. తర్వాత ఇప్పుడు కొంతమంది గోల్డ్ మెడల్ ఇచ్చి one lakh rupees cash prize కూడా ఇచ్చినారు. తర్వాత చాలా ఇంపార్టెంట్ సుధాకర్ రావు విడియాల గారు ఫ్రమ్ న్యూయార్క్. మీరు దయచేసి వీళ్ళందరి పేర్లు రాయండి, ఎందుకంటే మనము మా పదహారు గోల్డ్ మెడల్స్ వచ్చినాయి, పది లక్షలు వచ్చినాయి కాదు, వాళ్ళు హ్యాపీగా నేను ఆ కటింగ్ నేను అమెరికా పంపుతాను. సో వాళ్ళ ఈచ్ పేరు అయితే వాళ్ళు ఇంకా ఫ్యూచర్లో కూడా అరే ఫలానా వెలుగులో నా పేరు వచ్చింది, ఫలానా ఆంధ్రజ్యోతి నా పేరు వచ్చింది, ఫలానా ఈనాడు వచ్చింది, ఫలానా నమస్తే తెలంగాణ నా పేరు వచ్చిందని వాళ్ళు ప్రోత్స మనం వాళ్ళకు కూడా ప్రోత్సహించారు. కాబట్టి ఇది టోటల్ దీంట్లో హెచ్పిఎల్సి అనే ఇన్స్ట్రుమెంట్ దాదాపు ఇరవై ఐదు లక్షల ఇన్స్ట్రుమెంట్ ఇవి సుధాకర్ విడియాల ఇచ్చారు. సో అట్లా టోటల్ కలిపితే నేను I collected fifty to sixty lakhs of అంటే ఇంక్లూడింగ్ గోల్డ్ మెడల్స్ యాభై నుండి అరవై లక్షల మనకు మనీ వచ్చినాయి. సో దానికి సంబంధించి బోస్టన్లో I got తేనా నుండి three lakhs, Divakar gold medal, Suman Reddy గారు గోల్డ్ మెడల్, హూస్టన్లో Jitender Reddy one lakh rupees, doctor Rajasekhar Ravichidi thousand dollars, Shrimati Anuradha and doctor Ramesh Charivela gold medal ఒకటి హూస్టన్లో, చార్లెట్లో Shri Krishna Kadari and Srikrishna one lakh rupees, Shri Damodar Reddy యాభై వేల రూపాయలు. మీరు ఆ పేపర్ చూడండి సార్. ఫిలడెల్ఫియాలో శ్రీ సుభాష్ రెడ్డి గారు ఒక gold medal worth of two lakhs, అంటే టూ ల్యాక్స్ రూపీస్ వాళ్ళు డిపోజిట్ చేయాలి వన్ టైం. సో ఆ తర్వాత న్యూయార్క్లో డాక్టర్ సుధాకర్ ఈయన చాలా ఎక్కువ ఇచ్చినాడండి, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్లస్ ఒక గోల్డ్ మెడల్, అంటే ఇరవై ఐదు ప్లస్ ఇరవై ఏడు ప్లస్ ఇంటర్న్షిప్ ఫెలోషిప్ కూడా ఇస్తాడు, అంటే దాదాపు ఒక ముప్పై ముప్పై లక్షల వరకు ఇచ్చినాడు డాక్టర్ సుధాకర్ విడియాల గారు. Is from department of chemistry, Osmania University, my senior అవుతాడు అనమాట. తర్వాత న్యూ జెర్సీ దాదాపు నాకు ఐదు గోల్డ్ మెడల్ ఐదు గోల్డ్ మెడల్స్ వచ్చిందండి. ఐదు గోల్డ్ నాలుగు గోల్డ్ మెడల్స్, ఒక పది కంప్యూటర్స్. బండారు సుధా పది కంప్యూటర్స్ అంటే ఈచ్ కంప్యూటర్ అరవై వేలు అనుకున్న మంచి కంప్యూటర్ అరవై ఆరు లక్షల రూపాయలు, సిక్స్ ల్యాక్స్. ఓకే, తర్వాత ప్రదీప్ ఒక గోల్డ్ మెడల్, మనోహర్ గారు ఒక గోల్డ్ మెడల్, కిషోర్ భూపతి ఒక గోల్డ్ మెడల్, శరత్ రెడ్డి ఒక గోల్డ్ మెడల్. సో నాలుగు గోల్డ్ మెడల్ కలిపి ఇలా ఎయిట్ ల్యాక్స్ అయిపోయింది. తర్వాత వాషింగ్టన్ డీసీలో శ్రీమతి జిందతారెడ్డి, ఈమె కూడా ఒక అడ్వకేట్ లాయర్, మనకు లా కాలేజ్ వస్తుంది కాబట్టి లా కాలేజ్ మనకు టూ ల్యాక్స్ వర్త్ లా టాపర్కి ఇచ్చినారు. తర్వాత ఇవే కాక ఇక్కడ లోకల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీరందరూ ప్రత్యక్ష సాక్షులే. ఇక్కడ నేను వచ్చిన తర్వాత అక్టోబర్ చార్జెస్ తర్వాత మనకు మొన్ననే first floor examination branch inauguration అయింది. దాంతోపాటు నెక్స్ట్ మంత్ దాకా ఈ month foundation stone for law college government ఇరవై కోట్లు శాంక్షన్ చేస్తారు. దేనికోసము లా కాలేజ్ బిల్డింగ్ దాదాపు పంతొమ్మిది కోట్లు. ఆ లా కాలేజ్ ఫౌండేషన్ స్టోన్ ఇతన్ని ఒక వన్ ఇయర్లో బిల్డింగ్ పూర్తి చేస్తారని మాకు వాళ్ళు చెప్తున్నారు. సో వన్ ఇయర్లో మనకు law college building, arts college back side already place కూడా సైడ్ ఇక్కడ జరిగిన తర్వాత మీకు తెలుసు ఆ మిషన్ భగీరథ ప్లాంట్ ఉంది, కానీ ఏ హాస్టల్కు కనెక్షన్ లేదు. చెప్పుకోవడానికి మిషన్ మా మా ల్యాండ్ పెట్టారు కాబట్టి రెండు కోట్ల వ్యయంతో twenty four by seven already pipe lines work start అయింది. ఇరవై నాలుగు గంటల వాటర్ హాస్టల్స్కు college total twenty four by seven. So అది గొప్ప కార్యక్రమం అంటున్నాను, ఎందుకంటే ఇన్ని పదేళ్ళైంది అది ట్యాంక్ పెట్టి, కానీ ఇంతవరకు క్యాంపస్లో కనెక్షన్ లేదు. కాబట్టి టోటల్ అంటే ఈ క్యాంప్ ఈ క్యాంపస్లో జరిగింది. నేను వేరే వస్తాను. నెంబర్ వన్ ఫస్ట్ ఫ్లోర్లో ఇనాగ్రేట్ చేసుకున్నాము. Second one total pipe line connection. Third one foundation stone law college పంతొమ్మిది కోట్లు శాంక్షన్ థర్డ్ వన్. అండ్ ఈ మూడు కార్యక్రమాలు ఇక్కడ. తర్వాత ఈ వన్ వీక్లో వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో ఇక్కడ ఒక అమ్మాయిల హాస్టల్, అబ్బాయిల హాస్టల్ ప్రారంభిస్తాం. Government from tribal welfare department వాళ్ళు శాంక్షన్ చేస్తారు. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు హాస్టల్ శాంక్షన్ చేస్తారు. ఒక హాస్టల్ ఇక్కడ, ఒక హాస్టల్ ఇదండి మన ఎల్ఎండి, ఎందుకంటే అక్కడ అసలు హాస్టలే లేదు కాబట్టి రెండు హాస్టల్, ఒక హాస్టల్ ఇక్కడ, ఒకటి అక్కడ. కాబట్టి ఇక్కడ టోటల్ క్యాంపస్లో అభివృద్ధి పనులు. తర్వాత మీరు ఈ హాలు గతంలో చూస్తున్నారు ఎలా ఉండేది, బెంచీలు ఉండేవి. ఇప్పుడు total fifty lakhs total chairs, sound system గిట్ట చేసి ఎవరైనా ఏమైనా వస్తే సెమినార్ చేసుకోవడానికి హాల్ లేదు అది. తర్వాత మీరు దీని తర్వాత you can visit library. Library seminar కూడా దాదాపు పిఎం ఉషా కింద కోటి రూపాయలు వచ్చినాయి. పిఎం ఉషా ఆ కోటి రూపాయలతోన రెనోవేషన్ స్టార్ట్ అయింది, వర్క్ స్టార్ట్ అయింది. దీని యొక్క దీనికంటే ఇంకా బ్రహ్మాండంగా అయిపోయింది అది. తర్వాత నేను మొన్న ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి ఇనాగ్రేట్ చేస్తాను బిల్డింగ్, అక్కడ కూడా ఇటువంటి హాల్ ఒకటి రెనోవేట్ చేస్తున్నాను. అంటే ఇంతకుముందు మాకు ఒక్క హాల్ కూడా సెమినార్ చేసుకోవాలన్న కాన్ఫరెన్స్ ఒక్క హాల్ కూడా, ఇప్పుడు three ultra modern three ultra modern halls వస్తున్నాయి. ఒకటి ఆల్రెడీ మీరు చూస్తున్నారు, రెండోది library hall already work start అయింది, మూడోది ఎగ్జామ్ అది కూడా వర్క్ స్టార్ట్ అయింది. మీరు బయట చూస్తే అది కూడా వర్క్. సో మూడు హాల్స్ ఏదైనా కాన్వకేషన్ చేసి చేయాల్సుకున్నా ఏమన్నా మనం బయట కిరాయికి పెట్టి ఫస్ట్. కాబట్టి ఇక్కడ త్రీ హాల్స్. పోతే నాకు నా ఉద్దేశము ఇవన్నీ three hundred capacity, four hundred capacity, కానీ నాకు ఒక ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ కెపాసిటీ కావాలి కాన్వకేషన్స్. సో దానికోసం కూడా ప్రయత్నిస్తాము. దానికోసము లా మన ఎంబీఏ మీరు అందరు చూస్తున్నారు, ఇది two floors, science college two floors, M B A building మాత్రము ఒకటే ఫ్లోర్. ఆ ఇంకో ఫ్లోర్ కోసము నేను ప్రణాళిక పెట్టిన ఆ ఒక్క దాని ఆ యొక్క ఆ బిల్డింగ్లో హైలైట్ ఏంటంటే దాంట్లో ఒక ఆడిటోరియం వస్తుంది ఎయిట్ హండ్రెడ్ కెపాసిటీ ఆ బిల్డింగ్తో పాటు. కాబట్టి నెక్స్ట్ నా ప్లాన్ అదే, ఎంబీఏ ఎంబీఏకు పదిహేడు కోట్లతో నా గవర్నమెంట్కు ముప్పై ఐదు కోట్లు శాంక్షన్ చేసింది, కానీ వచ్చిన తర్వాత ప్రారంభించాలనుకున్నా అది కూడా మీకు వస్తుంది, అక్కడ కూడా పెద్ద హాల్. సో ఇవి క్యాంపస్. నెక్స్ట్ కమింగ్ టు, అంటే సందర్భం వచ్చింది కాబట్టి అవి కూడా చెప్తున్నాను. కమింగ్ టు మన ఎల్ఎండి, ఈసారి అంత ఇక్కడ క్యాంపస్లో మనకు నేను ఆల్రెడీ చెప్పినాను, నేను చార్జెస్ తర్వాత I got one engineering college and one law college. Engineering college Husnabad, law college క్యాంపస్లో already seventy five to eighty members reported and next week I'm going to start classes ఇక్కడే టెంపరీగా. ఇప్పుడు వాళ్ళకి ఇంకా బిల్డింగ్ లేదు కదండి, ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో law college already class rooms అన్ని రెనోవేట్ చేసి రెడీ రెడీగా ఉన్నాయి. They can come and attend. ఇక్కడ ఇది ఇక్కడ క్యాంపస్. ఎల్ఎండి సంబంధించి బీ ఫార్మసీ ఉంది, దాంతోపాటు ఈసారి ఎం ఫార్మసీ వచ్చింది. ఎం ఫార్మసీ ఎం ఫార్మసీ వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, ఎం ఫార్మసీ వచ్చింది కానీ బిల్డింగ్ లేదు. మీరు రీసెంట్గా మీరు అందరూ అటెండ్ అయినారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొన్నం ప్రభాకర్ గారు వచ్చి అకాడమిక్ బ్లాక్ ఓపెన్ చేస్తారు. That is for B pharmacy and M pharmacy, G plus one or G plus two. అక్కడే ఇప్పుడు ట్రైబల్ వాళ్ళు ఒక రెండు హాస్టల్స్ శాంక్షన్, ఒక హాస్టల్ ఇక్కడ ఒక, సో అక్కడ ఆ క్యాంపస్లో రెండు కార్యక్రమాలు. మూడో కార్యక్రమం ఎంతోమంది పేపర్లో రాస్తున్నారు, భూ భూ ఆక్రమణ, ఎల్ఎండి క్యాంపస్లో భూ ఆక్రమణ, కాంపౌండ్ వాల్ వర్క్ స్టార్ట్ అయింది. నేను రిజిస్టార్ ఉన్నప్పుడు మొదలైంది, కాలేదు, మళ్ళీ రివీసీకి వచ్చి ప్రారంభించినాను. దాదాపు ఒక కోటిన్నర వ్యయంతో టోటల్ కాంపౌండ్, టోటల్ నలభై ఎకరాల ల్యాండ్ పరీక్షించాలనే ఉద్దేశంతో టోటల్ ల్యాండ్. సో అక్కడ మూడు వర్క్ స్టార్ట్, ఇక్కడైతే ఐదారు పనులు అక్కడ మూడు వర్క్ స్టార్ట్ అయింది. ఒకటి అకాడమిక్ బ్లాకు, ఒకటి లా, ఒకటి హాస్టల్, ఒకటి కాంపౌండ్ వాల్. ఇది ఎల్ఎండి సంబంధించిన విషయం. మూడోది మీరంతా లాస్ట్ మూడోది గోదావరిఖని. గోదావరిఖని కూడా దాదాపు పిఎం ఉషా కింద పది కోట్లు శాంక్షన్ అయింది. అకాడమిక్ బ్లాక్ వర్క్ ఆల్రెడీ start అయింది. మీకు ఫోటోలు కావాలంటే మా వాళ్ళు షేర్ చేస్తారు. మీ పిల్లర్స్ దాకా వచ్చేసింది అకాడమిక్ బ్లాక్. అక్కడ కూడా కాంపౌండ్ వాల్ అది కూడా స్టార్ట్ అయింది. ఎనభై లక్షలతో, అది చిన్నది కాబట్టి ఎనభై లక్షలతో కాంపౌండ్ ఇక్కడ టాకింగ్ తీసుకోవాలి. సో ఇవి రెండు కార్యక్రమాలు గోదావరి. ఇంకా నాలుగో కార్యక్రమం హుస్నాబాద్లో గవర్నమెంట్ మనకు ముప్పై ఐదు ఎకరాల ల్యాండ్ ఇటీవలే శాంక్షన్ చేసింది. అక్కడ మొత్తం భూమి చదునవుతుంది. దాని తర్వాత ఒక్కసారి అయిన తర్వాత దాదాపు ఇరవై తొమ్మిది కోట్లతో ఇంజనీరింగ్ కాలేజ్ బిల్డింగ్ ఆల్రెడీ మనకు ఇరవై తొమ్మిది కోట్లు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. ఇక్కడ పంతొమ్మిది కోట్లు శాంక్షన్ చేసింది లా కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్కు ముప్పై కోట్లు. నేను ఆల్రెడీ ఈనాడు మెయిన్ ఎడిషన్ వచ్చింది. పోస్టులు ఎన్ని వచ్చినాయి, అది పోస్టులు వచ్చినాయి ప్లస్ నూట ఇరవై పోస్టులు వచ్చినాయి, టీచింగ్ నాన్ టీచింగ్. ఆ రిక్రూట్మెంట్ కూడా త్వరలోనే చేపడతాము. ఇంకా గవర్నమెంట్ ఇంకా కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, కానీ జీవోస్ వచ్చినాయి. సో చూస్తే మళ్ళీ రోస్టర్ ఫిట్ చేయాలి, ఇవన్నీ it will take some time. So నూట ఇరవై పోస్టులు టీచింగ్ నాన్ టీచింగ్ వచ్చాయి, లా కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ ఆ పోస్ట్ ఉంటున్నాం. కాదు ఒక కొత్త ల్యాండ్ వచ్చింది ఏమంటే ముప్పై ఐదు ఎకరాలు హుస్నాబాద్ వచ్చింది. సో అక్కడ ముప్పై ఐదు ముప్పై కోట్లు దాదాపు ఇరవై తొమ్మిది కోట్ల ఎత్తున G plus two ground plus two floors engineering college construction చేస్తాం. సో ఇది మూడు నాలుగు నాలుగు క్యాంపస్, మెయిన్ క్యాంపస్ అభివృద్ధి కార్యక్రమాలు చెప్పినాను, ఎల్ఎండి చెప్పినాను, గోదావరిఖని చెప్పినాను, హుస్నాబాద్ చెప్పినాను. ఇవి. సో దీంతో పాటు మనకు వేరే ఇది ఇప్పుడు ఒక విదేశీ పర్యటన అంటే నిరంతరం ఎలా శాతవాహన అభివృద్ధి చేయాలని తపనతో ఉన్నాను. సో నేను పాస్ అయినానో ఫెయిల్ అయినానో మీరే చెప్పాలి. So I'm trying my level best. So thank you for attending. మీరు ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు.
టోటల్ సార్ ఎంత క్యాష్ అంటే ఈ మీరు అమెరికా టోటల్గా ఫండింగ్ క్యాష్ sir
ఇద ఇదంటారా cash అంటారా, గోల్డ్ మెడల్ కదా, చెప్పండి మీరు.
only cash gold medal కాకుండా
చెప్పండి. ఇప్పుడు రిజిస్ట్రార్ గోల్డ్ మెడల్ అకౌంట్ అని ఒకటి ఉంటుంది.
సార్.
అకౌంట్ నెంబర్ సరిగ్గా ఉమేష్ కుమార్ మీ దగ్గర అకౌంట్ బ్యాంక్ ఉంటుంది. రిజిస్ట్రార్ గోల్డ్ మెడల్ అకౌంట్ అని మాకు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉంది. ఈ రెండు లక్షలు ఏం చేస్తారో account transfer. Cash registrar fund account అని ఒకటి ఉంటుంది, అది చేసి వాళ్ళకి రిసిప్ట్ కూడా పంపుతాం. అందుకొరకే ఇప్పుడు నా అకౌంట్ నెంబరు మా ఎవరో మారుతి అకౌంట్ నెంబర్ ఇచ్చి ఈ అకౌంట్ అది కాదు. This is only a money gold medal. Gold medal account already ఉంది మనకు, కానీ చెప్పినా కదా పదిహేడు ఏళ్ళ దాంట్లో పది గోల్డ్ మెడల్స్ కూడా లేవు. ఇప్పుడు మనకు ఎనిమిది ఎనిమిది గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. అది నెక్స్ట్
సార్ క్యాంపస్లో కాదా సార్ ఇంజనీరింగ్ కాలేజ్? అదొకటేనా సార్?
మంచి ప్రశ్న. అదే right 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 initiation, propagation, termination ఒక టర్మ్ ఉంటుంది కెమిస్ట్రీలో.
దూరం కదా సార్, క్యాంపస్లో కోరుకుంటారు ఎవరైనా.
ఇంజనీరింగ్ పుస్తకాలు పెట్టినాను, మీకు ఎగ్జాంపుల్ చెప్తా. సిద్దిపేట ఉంది కెమిస్ట్రీ డిపార్ట్మెంట్, నేను నేను హెడ్ ఆఫ్ the department అక్కడ అనుకున్నాను. సిద్దిపేటలో ఏం చేస్తాను, పీజీ సెంటర్ పెట్టి కెమిస్ట్రీ పెట్టాను. ఫస్ట్ రావడం ఇంపార్టెంట్. నాకు ఇప్పుడు హుస్తాబాద్ శాతవాహన కూడా ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇయర్ ఇక్కడ కూడా మనం అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మనకు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, నువ్వు ఎన్ని బ్రాంచ్లను పెట్టుకో, నువ్వు గోదావరిఖనిలో పెట్టుకో, క్యాంపస్లో పెట్టుకో, ఫస్ట్ రావడం ఇంపార్టెంట్. సో నేను నెక్స్ట్ ఇయర్ కాకపోయినా ఒక వన్ టూ అంటే ఫస్ట్ ఎస్టాబ్లిష్ కావాలి. నెక్స్ట్ ఇయర్ కాకుండా అటు ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత క్యాంపస్ కూడా ఇంజనీరింగ్ కాలేజ్ వస్తుంది.
సెకండ్ ఫ్లోర్ పెట్టారు కదా.
అది నా నా ఉద్దేశం. ఇంకా ఫస్ట్ మనకు వచ్చింది, రావడం ఇంపార్టెంట్. వచ్చిన తర్వాత నేను మళ్ళీ చెప్తున్నాను, నేను ఇక్కడ వచ్చిన తర్వాత ఇప్పుడు హుస్నాబాద్లో వచ్చిందండి, నేను గోదావరిఖనిలో కూడా రెండు బ్రాంచ్లు పెట్టొచ్చు.
తర్వాత ఇక్కడ మన ఎల్ఎండీలో కూడా రెండు బ్యాచ్ పెట్టచ్చు. నాకు రావడం ఇంపార్టెంట్. ఇప్పుడు శాతవాహనకి శాంక్షన్ అయింది ఇండియన్ కాలేజ్ ఎటు హుస్నాబాద్. సో ఇప్పుడే నాకు ఇప్పుడే కావాలంటే ఇంకా స్టార్టే కాలేదు ఏముంది అప్పుడు నువ్వు క్యాంప్ అని అడుగుతున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ మంచి డిమాండ్ ఉన్న కోర్సు పెట్టాలని ఇక్కడ అది హుస్నాబాద్లో ఉంటుంది, ఇక్కడ కూడా ఉంటుంది. ఓకే,
యూనివర్సిటీ కాంపౌండ్ కట్టకముందు సార్, అది కొంచెం లోపలికి వచ్చి కబ్జా చేసి ఇప్పుడు ఎండోమెంట్
ఎక్కడ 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 ఫార్మసీ కాలేజ్ మేము నేను నేను మీకు నేను రెండు వేల పద్దెనిమిది నుండి ఇరవై వరకు ఇక్కడ రిజిస్టర్ ఉన్నా.
ఆ.
అప్పుడు మొత్తం సర్వే చేయించి ప్రారంభించామని ఈసీలు కూడా చేసుకున్నా. సో ఆ లోపల నా టర్మ్ అయిపోయింది, నేను వెళ్ళిపోయినాను. ఇప్పుడు ఆక్యుపై ఇప్పుడు వాళ్ళందరినీ పిలిపించి ఎక్కడెక్కడ ఆక్యుపైని కూడా చేసి కరెక్ట్ ఆక్యుపై వాళ్ళని కూడా మేము నోటీస్ ఇచ్చేసి ఇప్పుడు స్టార్టింగ్ మనం ఉన్న ల్యాండ్ కట్టుకుంటూ వస్తున్నాం. జిహెచ్ఎంసీ ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయి వినండి, వాళ్ళు కొద్దిగా ఆక్యుపై చేసుకున్నారు. నిన్ననే కలెక్టర్ జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ కదా మున్సిపల్ కమిషనర్ నిన్న మీటింగ్ అది అయితే సార్ ఇట్లా.